మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో, లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి పోలీసింగ్లోనే దేశంలోనే మొట్టమొదటిసారిగా పోలీసింగ్ డిపార్ట్మెంట్లో హ్యాకథాన్ నిర్వహించడం ఒక ఎత్తు అయితే, దానికి ఈ కాలేజ్ మనకి ఆర్వీఆర్ కాలేజ్ ఈరోజు మాకు హోస్ట్ చేయటం, ఈ కార్యక్రమానికి టెక్నాలజీలో ఉద్దండ పిండం అని ఎవరైనా అన్నారంటే ఎవరి పేరు చెప్తారో ఒకసారి మా స్టూడెంట్సే చెప్పాలి. అటువంటి వ్యక్తి మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి రావటం నిజంగా నాకు చాలా అదృష్టం కింద భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని వచ్చిన పెద్దలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా డీసీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, వేదికలు అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన, ఎస్పెషల్లీ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక్కసారి మనందరం కూడా కరతాళ ధ్వనుల ద్వారా మనం ప్రశంసలు అందజేయాలి, మనం అభినందనలు అందజేయాలి. ఎందుకంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ హ్యాక్థాన్ AI4 హ్యాక్థాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడం ఒక ఎత్తు అయితే, దీనికి సంబంధించి ఎటువంటి సీక్వెన్సెస్ ఉంటాయి, ఎటువంటి సబ్ సీక్వెన్సెస్ ఉంటాయని చెప్పడమే కాకుండా కొన్ని టీమ్స్ని అరౌండ్ రిజిస్టర్ చేస్తే 160 కంపెనీస్ రిజిస్టర్ అయితే అందులోని ఫిల్టర్ చేసుకుని అరౌండ్ ఒక 53 కంపెనీస్, 53 టీమ్స్ని మనం అందరం కూడా రెడీ చేసుకోవాల్సి వచ్చింది. ఈరోజు ఒక పని ఒక పోలీస్కి మనం యాజ్ పర్ మన రికార్డ్స్ ప్రకారం కూడా 22 రికార్డ్స్ ప్రకారం కూడా ఒక రికార్డ్ ప్రకారం 152 ఒక 1 lakh పీపుల్కి 152 పోలీస్ మెంబర్స్ ఉండేవారు. కానీ ఈరోజు 194 పోలీస్ మెన్ కూడా ఉండే పరిస్థితి, మనకి 152 కూడా ఉండే పరిస్థితి కనిపించట్లే. యాజ్ ఆఫ్ now ఇందాకే ఒక ఇంటరాక్షన్లో చెప్పున్నారు, ఒక పని ఒక గంటలో చేసే పని ఒక 5 మినిట్స్లో ఈ ఏఐ టూల్స్ ద్వారా చేసుకోవచ్చు అని చెప్పడం. దీని ద్వారా ఒక పోలీసింగ్ కానీ, గవర్నెన్స్ కానీ, ఇన్వెస్టిగేషన్ కానీ, ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కానీ, at the same time cyber క్రైమ్స్కి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇవ్వటమే కాకుండా ప్రజలకి సేవ చేసుకునే దిశగా ముందుకెళ్లే పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా కనిపిస్తూ ఉంది. దీనిలోని మనందరం కూడా పార్ట్నర్షిప్ తీసుకోవటం ఒక ఎత్తు అయితే, ఈరోజు దాంట్లోని ఒక కాంపిటీషన్లా భావించకుండా దీన్ని ఒక మూమెంటం కింద భావించి ఈరోజు ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఏ రోజు కూడా ఇందాక మేమందరం కూడా మాట్లాడేటప్పుడు, పిల్లలు కూడా మాట్లాడేటప్పుడు కొన్ని ఆస్పెక్ట్స్లో వాళ్ళు తీసుకున్నారు. వాట్సాప్ గవర్నెన్స్లో కానీ, at the same time 112 డైల్స్లో కానీ, అదేవిధంగా పేపర్ ఇష్యూస్లో కానీ, న్యూస్ పేపర్ ఇష్యూస్లో కానీ, ఇన్వెస్టిగేషన్స్లో కానీ వీళ్ళందరూ తీసుకునే ఒక మంచి మంచి అంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళందరూ కూడా ఇన్వెంట్ చేసే ప్రతి ఇష్యూని కూడా రేపు పొద్దున పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్వయం చేసుకొని దాని ద్వారా ఇన్వెస్టిగేషన్స్ అయి ముందుకెళ్ళి మన దేశంలోనే కాదు మన వరల్డ్లోనే మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్ర పోలీస్ అనేసరికి ఒక మంచి పేరుంది. ఆ పేరు నిలబెట్టడం గురించి అదేవిధంగా ఇన్వెస్టిగేషన్స్ విషయంలో కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సార్ కూడా ఇందాక అడిగి ఉన్నారు, చాలామంది ఎస్పీస్ ఈరోజు టెక్నికల్గా కూడా వాళ్ళ చాలా ఫార్వర్డ్లో ఉంటారు. చాలామంది ఈరోజు చాలామంది ఈ ఏఐ యాక్తాన్లో కూడా మా ఏలూరు ఎస్పీ గారు కానీ, విజయనగరం ఎస్పీ గారు కానీ, ఇలాంటి వాళ్ళు చాలామంది ఈరోజు ముందుకు వచ్చి ఇందులో పార్టిసిపేట్ అవ్వడం, అందరు ఎస్పీస్ కూడా ఇందులో కొలాబరేట్ అవ్వడం, ఇందులోని వాళ్ళ టెక్నాలజీ ప్రకారంగా సీఎం గారితో పాటు మేము కూడా పరిగెడుతూనే ఉంటాం. మీకు ఒక విషయం చెప్పాలి, ఆయన చూస్తే ఒక నిత్య విద్యార్థిని గుర్తు చేయాలి. ఇక్కడ విద్యార్థులు అందరూ ఉన్నారు కాబట్టి ఈ విషయం మీకు చెప్తున్నా. ఎవ్రీ టైం ఏదో ఒక విషయం మీరు కొత్త విషయం చెప్తే ఆ విషయంలో ఎంత డెప్త్ ఉంది ఏంటి అన్నది మిమ్మల్ని కూడా అడిగి తెలుసుకునేటంత నిత్య విద్యార్థి మన సీఎం గారు. ఆ సీఎం గారిని ఒక రోల్ మోడల్గా తీసుకొని ఫ్యూచర్లో మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్స్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఏఐ హ్యాకథాన్ మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో గవర్నెన్స్కి కూడా మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ.
నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana Medical Academy, Nellore. Girls residential, AV Reddy Nagar, Dhanalakshmipuram. Phones 9912343878. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone 8179880607. Day campus, Harinathapuram, Nellore. Phone 8179880611.